ఇక్కడ ఈ నియోజకవర్గానికి ఒక ధైర్యం ఏమొచ్చిందంటే ప్రశ్నించే నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు అంటే ఉప ముఖ్యమంత్రి అయ్యారు కదా ప్రశ్నించరని అనుకోద్దు ఆయన ప్రశ్నించడం అన్నది పవన్ కళ్యాణ్ గారి యొక్క దాని దానివల్ల ఏంటంటే పేదవాడికి ఉపయోగం కలుగుతుంది ఏ సమస్య మరి రాష్ట్రంలో ఓటు చేయకూడదని ఒక పిలుపుతో ఈ రాష్ట్ర భవిష్యత్తునే మార్చిన నాయకులు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు మరి ఈరోజు రాష్ట్ర పరిస్థితి ఆర్థిక పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం మొన్నే రివ్యూ చేస్తే రూరల్ డెవలప్మెంట్లో రెండు వేల కోట్లకి సమాధానం లేదు మన కళ్యాణ్ గారు రివ్యూ రివ్యూ చేసినప్పుడు అంత దారుణమైన పరిస్థితుల్లో రాష్ట్రం ఉంది ఇప్పుడు ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించాలని ఒక బాధ్యతతో మరి కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తూ ఉన్నారు పవన్ కళ్యాణ్ గారికి మన అదృష్టం ఏంటంటే రూరల్ డెవలప్మెంటు వాటర్ వర్క్సు అదేవిధంగా పంచాయతీరాజు ఈ రావడం మన నిజంగా మన నియోజకవర్గానికి అదృష్టం అలాగే కళ్యాణ్ గారు ఎలక్షన్లో బాగా దగ్గరగా చూశారు మత్స్యకారు గ్రామాలు మంచినీళ్ళు లేక చాలామంది ఆడబడుచులు సార్ని అడిగారు అది సార్ గుండెల్లో కూడా ఉంది మరి ఈ విధంగా మన అదృష్టం ఏంటంటే పోర్ట్ పోలియోలు మన కళ్యాణ గారి చేతిలోనే ఉన్నాయి గ్రామాలు డ్రైన్లు కానీ రోడ్లు కానీ ఆశతో చూస్తూ ఉన్నాయి ముఖ్యంగా ఆడపడుచులు అందరూ ఆశతో చూస్తూ ఉన్నారు వీటన్నిటి మీద మనకి చాలా మేలు జరుగుద్దని ఒక ఆలోచనతో ఉన్నాం అదేవిధంగా పెన్షన్లు ఇదివరకు ప్రభుత్వం నాలుగు నెలలకో సంవత్సరానికో రెండు వందల రూపాయలు పెంచడం అది ఉపయోగకరంగా లేకపోవడం మరి ఒకేసారి నిర్ణయం తీసుకున్నారు మూడో సంతకంగా వెయ్యి రూపాయలు కూడా ఒకేసారి ఆర్థిక ఇబ్బందులు పెంచడం అంటే పేదవాడి మీద ఎంత అభిమానం ఉందన్నది మనం తెలుసుకోవాలి ఇందాక కలెక్టర్ గారు చెప్పినట్టు జాయింట్ ప్రాపర్టీస్ మీద చాలామందికి పెన్షన్లు రావట్లేదు రెండవది భర్త డైవర్స్ ఇవ్వకుండా కనపడకుండా పోయిన వాళ్ళు చాలామంది నియోజకవర్గంలో ఒక వంద మంది పైన ఉన్నారు నా దృష్టిలో వాటి మీద కూడా ఒక నిర్ణయం తీసుకోవాల్సిన బాధ్యత ఉంది ఎంచేదంటే భర్త రావట్లేదు సర్టిఫికెట్ ఇవ్వడం కుదరట్లేదు వంటర్ మైల్ ఇది వరకు ప్రాక్టీస్ ఉంది కాబట్టి దాన్ని కూడా మన డిప్యూటీ సీఎం గారిని దృష్టిలో పెట్టుకోవాల్సిందే కోరుతా ఉన్నాం అన్నింటికంటే దారుణం ఈ ఐదు సంవత్సరాల్లో జరిగింది ఏంటంటే కరెంటు బిల్లు ముప్పై తారీఖు నాడు తీసుకోవాలి స్లాబ్ ఉన్నప్పుడు ఆ కరెంటు బిల్ని ఫస్ట్ వీక్ పదో తారీఖు తీసుకోవడం వల్ల స్లాబ్ లెవెల్ దాటిందని చెప్పి చాలా మందికి పెన్షన్లు కూడా తీసేయడం జరిగింది ఆ కరెంట్ బిల్స్ కూడా మన గౌరవ కలెక్టర్ గారు ఒకటో తారీఖు ముందు తీసుకోవడం వలన ఎలిజిబిలిటీ మిస్ అవ్వకుండా ఉంటున్నారు ఇంటెన్షనల్గా గత ప్రభుత్వం ఏంటంటే ఫైనాన్షియల్ బడ్డెట్ని పడుతుందని చెప్పి ఫస్ట్ వీక్ ఏడు ఎనిమిది తారీఖు తీసుకోవడం వల్ల వాళ్ళు స్లాబ్ లెవెల్ నుంచి జంప్ అయ్యి ఎలిజిబిలిటీ పోతున్నారు ఎలిజిబిలిటీ పోయాక ఆ కరెంటు బిల్ని సరి చేయమంటే కరెంట్ ఆఫీసులోంచి ఆరు నెలలు పడుతుంది మళ్ళీ ఆన్లైన్లో లైన్ సరి సంవత్సరం వరకు నష్టపోతా ఉన్నాడు దీని మీద ఒకటి టెక్నికల్ ప్రాబ్లమ్స్ దీని మీద ఒకటి దృష్టి పెట్టడం అదేవిధంగా అసెస్మెంట్లు ఇల్లు అసెస్మెంట్లు విపరీతంగా టీపీఓకి ఇష్టం వచ్చినట్టు వేసుకుని వెళ్తున్నారు తప్పితే ఒక రూల్ లేదు ఎంత స్క్వేర్ ఫీట్కి వేయాలి ఎంత ఏజ్ హౌస్ ఉంటే వేయాలని చెప్పి ఆలోచన అన్నది లోపించింది ఐదు సంవత్సరాల్లో కూడా అలా కూడా పెన్షన్ నష్టపోతున్నారు అలాగే సదరన్ క్యాంప్ ఒకటి మరి ఇక్కడ లోకల్గా పెట్టాలి సదరన్ క్యాంప్ కూడా లేక ఇబ్బందికర పరిస్థితిలో పెడుతున్నారు ఫిజికల్ హ్యాండిక్యాప్స్ అని చేత ఇవన్నీ కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి మరి ఎంతో ఆశతో నియోజకవర్గం ఉంది మరి సార్ మూడు రోజుల్లో కూడా మరి బ్రహ్మాండంగా అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు స్టార్ట్ అవుతాయని చెప్పి తెలియజేసుకుంటూ ముఖ్యంగా పెన్షనర్స్లో ప్రాబ్లం ఉంటే ఒక టీము రెవెన్యూ డిపార్ట్మెంటు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు మున్సిపల్ కానీ పంచాయతీ డిపార్ట్మెంట్ని ఒక టీం వేసి ఆ ప్రాబ్లం అదే రోజు సార్ట్ అవుట్ అయ్యేలాగా ఉండాలి లేకపోతే ఇక్కడ నుంచి అక్కడ తిప్పి అక్కడ నుంచి ఇక్కడ తిప్పి వాళ్ళు కూలిపని మానుకునే వెళ్ళి పరిస్థితి ఉండదు కాబట్టి పెన్షనర్స్కి మెయిల్ చేయాలని చెప్పి అందరినీ ప్రతి ఒక్కరిని కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సార్ తీసు థ్యాంక్ యూ సార్